గుడ్లు అయితే వేసేద్దామండి. రే రే మొత్తం వేసేస్తుంది. వాయో, అసలు ప్రపంచంలో ఎవడైనా ఇలా చేస్తాడా? ఏపడం ఒక పావనీకే సాధ్యమయ్యేటట్టుంది. మంచి గోంగూర ఫ్లేవర్ తగులుతా ఆ ఎగ్ టేస్ట్ అది ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా ఇందా నుంచి ఆగలేకపోతున్నాం కదా, దీన్ని కొరుకుదాము. అబ్బా, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 బాగున్నామండి. రోజైతే ఒక స్పెషల్ వంట అయితే వండబోతున్నామండి. అదేంటో ఈ పాటికే మీకు అర్థమైపోయింది కదా, గోంగూర కోడిగుడ్డు పులుసు అనమాట. నాకు తెలిసి ఈ కాంబినేషన్ చాలా రేర్గా వండుకుంటారు. ఒకవేళ మీరు ఎప్పుడైనా వండుకున్నా తిన్నా సరే కామెంట్ అయితే చేయండి. మీరైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎగ్స్ అయితే చూడండి నీట్గా ఉడకబెట్టేసి ఘాట్లు అయితే పెట్టేసింది పావని. అలాగే 10కి 3 గోంగూర కట్టలు ఇచ్చారండి. మొత్తం నీట్గా శుభ్రం చేసేసాం. ఇంకా వంట అయితే చేసేద్దాం లాగ్ లేకుండా. ముందైతే ఆయిల్లో గోంగూర వేపేస్తుందండి. ఫస్ట్ గోంగూర వేపి పేస్ట్ చేసి పక్కన అయితే పెట్టేసుకుందామంట. అలాగే దాంట్లోనే కొన్ని పచ్చిమిర్చి కూడా వేద్దామండి. గోంగూర బాగా వేగిన తర్వాత పక్కకి అయితే తీసేద్దాం. గోంగూరలో నీళ్ళన్నీ ఇలా బయటకు వచ్చినాయి కదా, అవన్నీ మొత్తం ఇంకిపోయేదాకా ఇదైతే మగ్గిచ్చేసుకుందాము. చూడండి, గోంగూర అంతా నీట్గా మగ్గిపోయింది, నీళ్ళన్నీ ఇంకిపోయి. ఇప్పుడైతే మొత్తం ఈ పచ్చిమిరకాయలతో సహా పేస్ట్ చేసేసి తెచ్చేసుకుందాం. ఇప్పుడు గుడ్లు అయితే వేపుకుందామండి. ఫస్ట్ నూనె వేడైన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, అలాగే లైట్గా ఉప్పు, లైట్గా కారం వేసి గుడ్లు అయితే వేసేద్దామండి. రే రే మొత్తం వేసేస్తుంది. వాయో, అసలు ప్రపంచంలో ఎవడైనా ఇలా చేస్తాడా? ఏపడం ఒక పావనీకే సాధ్యమయ్యేటట్టుంది.
గెరట్లేదు.
గరిట లేకపోతే ఎలా తిప్పుతుందో చూడండి. మంచి బాగా ఫ్రై చేయరా గుడ్లు, ఎంత బాగా అయితే.
బాగంట ఫ్రై చేయమ్మా, గ్యాస్కి చెప్పు.
అసలు చిన్నప్పుడు కోడిగుడ్డు ఏగితే తినేవాడిని కాదు, తర్వాత తర్వాత అలాగా పైన లేయర్ కడితేనే తినబుద్ధి అవుతుంది. ఎగ్స్ అయితే నీట్గా ఏగిపోయినాయండి. ఇప్పుడు ఇవి కూడా పక్క తీసేద్దాం. కొంచెంసేపు ఉంచితే పేలేటట్టు ఉన్నాయి. ఘాట్లు పెట్టాం కదా, భలే కనబడుతున్నాయి చూడండి. ఇప్పుడు గుడ్లు ఏపిన నూనెలోనే తాలింపు అయితే వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇంకేంటి పావని?
ఉల్లిపాయలు, కరివేపాకు.
ఓకే, ఉల్లిపాయలు కరివేపాకు అవన్నీ కూడా వేసేసుకోవాలంట. బాబ్బా బాబ్బా, టమాటాలు తర్వాత. ఓకే, ఉల్లిపాయలు అయితే మంచి రంగు మారేదాకా బాగా వేపేసుకుందామండి.
ఉల్లిపాయలు తాలింపులు అయితే బాగా వేగిపోయినాయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేపేద్దామండి. ఇప్పుడు వెంటనే టమాటా ముక్కలు కూడా వేసేద్దామండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాయి. ఇవి వేసి ఇవి కూడా మగ్గిన తర్వాత అప్పుడు ఏం చేయాలో చూద్దాం. టమాటాలు అవి బాగా మగ్గిపోయినాయండి. ఇదిగోండి మనం ఇందాక నీట్గా చేసుకున్న గోంగూర పేస్ట్ ఇదైతే వేసేద్దాం. ఇప్పుడు
వాటర్ వేసుకొని మిక్సీ చేసుకున్నాను చెప్పు కొద్దిగా లైట్గా.
వాటర్ వేసుకుని అంటే మిక్సీ చేసుకున్నామండి. అలాగే దీంట్లో ఇలా వదిలేయకుండా మన మిక్సీలో కొన్ని నీళ్ళు వేసుకొని గోంగూర పేస్ట్ని ఇంకా మిగిలింది ఏమన్నా ఉంటే ఇలా వాటర్ రూపంలో వేసేసుకోండి. గోంగూర పేస్ట్ కూడా మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడైతే మన టేస్ట్కి సరిపడగా కారం, అలాగే ఉప్పు, అలాగే ఇది గరం మసాలా కాదండి, ఉత్తి ధనియాల పౌడర్ అనమాట. ఇదే దీనికి బాగా ఫ్లేవరు. ఉప్పు కారం అవన్నీ అడ్జస్ట్ చేసేసుకోండి. ఇంకా నూనె ఎలా తేలిన తర్వాత కోడిగుడ్లు అయితే వేసేయడమే. ఎగ్స్ చూడండి భలే కనబడుతున్నాయి కదా, ఆ రౌండ్ ఘాట్లు అవి. ఇంకంతే, ఇంకా కూర ఏం లేదు. ఇంకొంచెంసేపు అలా లైట్గా ఉడకనిచ్చి లాస్ట్లో కొత్తిమీర వేసి దించేయడమే. మన గోంగూర కోడిగుడ్డు రెడీ. కొత్తిమీర కూడా వేసేద్దామండి, ఉడికిపోయింది. బా బా కొత్తిమీర వేసిన తర్వాత గోంగూర ఫ్లేవరు కోడిగుడ్డు వాసన అయితే భలే వస్తుందండి. బా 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 మౌత్ వాటరింగే. ఇవాళ అయితే ఒక పట్టు పట్టేయడమే. ఇంకైతే టేస్ట్ చేసేద్దామండి. ఈ గుడ్డుని చూడండి, నాకు ఫస్ట్ అరే భలే వచ్చేసింది. ఫస్ట్ నుంచి నాకు దీన్ని చూస్తే భలే టెంప్టింగ్గా ఉంది. ఈ ఘాట్లు పెట్టడం వల్ల, లోపలికి గోంగూర అదంతా ఫ్లేవర్ వెళ్ళింది లోపలికి, తెలిసిపోతుంది అది. ఇంకైతే టేస్ట్ చేద్దాం. గోంగూర మజాకనా అసలు. గోంగూర ఇలా కలుపుతూ ఉంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది. మీలో ఎంతమందికి గోంగూర ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఓకే, ఏంటిది,
పచ్చిమిర్చి.
ఇంకా టేస్ట్ చేద్దామండి.
నేను చెప్పడం కాదు కానీ మీరు సరదాగా వండుకొని చెప్పండి ఎలా ఉందో. మంచి గోంగూర ఫ్లేవర్ తగులుతా, ఆ ఎగ్ టేస్ట్ అది ఎక్సలెంట్గా ఉందండి. బాబా మంచి టేస్టీగా ఉంది. ఇంకా ఇందా నుంచి ఆగలేకపోతున్నాం కదా, దీన్ని కొరుకుదాము. అబ్బా ఎగ్ అయితే మంచి ఫ్లేవర్ ఉందమ్ము, సూపర్ ఉంది. మొత్తం ఘాట్లు లోపలికి వెళ్ళిపోయి ఫుల్ గోంగూర ఫ్లేవరు డిఫరెంట్గా చాలా బాగుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదే ముద్దలో కోడిగుడ్డు ముక్క, అలాగే కొంచెం అన్నంలో నేనైతే సొన తింటానండి, కోడిగుడ్డు సొన. ఎవరైనా తింటారా అలాగా? భలే ఇష్టం నాకైతే. ఇలా ముద్దలో కలుపుకొని ఆహా అదిరిపోయిందండి. మీరైతే మాత్రం మీ ఇంట్లో ఎప్పుడైనా చేసుకోకపోతే ఒక్కసారి చేసుకొని తినండి. చాలా అంటే చాలా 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 బాగా వచ్చిందండి. ఓకేనా, మస్ట్ ట్రై ఇది మాత్రం గోంగూర కోడిగుడ్డు. ఓకేనా, ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.